vykuntaekadashi Mukkoti ekadashiగా కూడా పిలువబడి ఈ పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ప్రపంచవ్యాప్తంగా కూడా మన దేశవ్యాప్తంగా కూడా వైష్ణవ ఆలయాల్లో ఉదయము రెండున్నర మూడు గంటల నుండే ఉత్తర ద్వార దర్శనం కొరకు భక్త జనాలంతా కూడా ఎదురు చూస్తూ ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని దర్శించి తరించినటువంటి భక్తులందరికీ కూడా ఈ ప్రాంత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ఉదయం రెండున్నర నుండే భక్తుల సంఖ్య పెరిగి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేటువంటి సందర్భం ఇదే జిల్లాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయంలో కూడా హరిహర క్షేత్రంగా పిలువబడేటువంటి ఆ క్షేత్రంలో కూడా ఉదయం ఇక్కడ వెంకటేశ్వర సన్నిధిలో కూడా బ్రాహ్మణోత్తములు వేద పండితుల ప్రత్యేకమైనటువంటి పూజలతోటి ఆ స్వామిని దర్శించుకున్న భాగ్యం ప్రజలందరికీ కూడా కలిగింది. హరిహర క్షేత్రంలో అయితే అటు శ్రీ లక్ష్మీ అనంతపద్మ స్వామిని, ఆ పార్వతీ పరమేశ్వరుని కూడా దర్శించుకున్న భాగ్యం కలిగింది అక్కడ. ఇక్కడ కూడా శ్రీ వెంకటేశ్వర సన్నిధిలో పురాతనమైనటువంటి దేవాలయంగా ఈ ప్రాంత భక్తుల కొంగు బంగారమే నిలుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర సన్నిధిలో మరి ఇక్కడ ఆలయ కమిటీ పక్షాన SIRCILLA పట్టణ సంబంధించిన పెద్దలందరూ కూడా, అధికారులు కూడా చక్కటి సమన్వయంతో వచ్చేటువంటి భక్తులకు మరి శీఘ్రంగా స్వామివారి దర్శనం, ఉత్తర ద్వార దర్శనం కల్పింపజేయడం మరి అభినందించదగ్గ విషయం. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చే కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు ప్రతి ఒక్క వర్గం సుఖమైన జీవితం, ఆనందమయ జీవితం, అష్టోత్తర ఆరోగ్యం ఉండాలని చెప్పని ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం జరిగే విధంగా చూడు తండ్రి అని చెప్పండి, ఎలాంటి కీడు రాకుండా ఈ ప్రాంతాన్ని చూడు తండ్రిని మరి ఈ ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా mukkoti ekadashi అంటే ఈరోజు ప్రతి ఏటా అధిక మాసంతో కలుపుకుంటే ప్రతి నెల రెండు ఏకాదశులు వచ్చేటువంటిది ఇరవై నాలుగు, అధిక మాసంలో రెండు కలుపుకుంటే ఇరవై ఆరు ఏకాదశులు. ఆ ekadashi సందర్భంగా ఉపవాసం ఉండి మరి స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి రోజుగా భావించేటువంటి అలాంటిది mukkoti ekadashi ఈరోజు ధనుసు రాశిలో సూర్యుడు గమనం సంక్రమం మారుతున్న సందర్భంలో ఈనాటి mukkoti ekadashi రావడం ఈరోజు ఈ విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులో.